Hi guys, welcome to my channel. క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలుసైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ఏ వృక్షాన్ని బోధి వృక్షం అంటారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ నిమ్మ చెట్టు, ఆప్షన్ బి మామిడి చెట్టు, ఆప్షన్ సి వచ్చేసి రావి చెట్టు, ఆప్షన్ డి వచ్చేసి మర్రి చెట్టు. మీకు ఒకవేళ ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్టయితే మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రావి చెట్టు. బోధి వృక్షం అంటే గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన రావి చెట్టు. దీనిని జ్ఞానవృక్షం అని కూడా అంటారు. ఎందుకంటే బుద్ధుడు ఈ చెట్టు కిందే ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందాడు. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి ఫికస్ రెలిజియోసా. ఈ చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే బౌద్ధ మతంలో చాలా పవిత్రమైన చెట్టు. దీనిని మేల్కొలుపు చెట్టు లేదా జ్ఞానోదయ చెట్టు అని కూడా పిలుస్తారు.
Thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.